సరిగ్గా కొన్ని గంటల క్రితం మాత్రమే రఘురామకృష్ణంరాజు తెలుగుదేశం పార్టీలో చేరారు. గతంలో వైసీపీ పార్టీ తరఫున ఎంపీగా గెలుపొంది ఆ తర్వాత జగన్ మీద విపరీతమైనటువంటి రెబల్ ఎంపీగా మారిన రఘురామ ఆ తర్వాత కాలంలో జగన్ మీద ఒంటరి పోరాటాన్ని చేస్తూనే ఉన్నానని చెప్తూ వస్తున్నారు. తనను అరెస్ట్ చేసిన, తనని టార్చర్ పెట్టారు పోలీసులు అనేటువంటి ఆరోపణలు కూడా ఆయన అనేక సార్లు చేశారు. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణంరాజు ఇప్పుడు టీడీపీలోకి రావడమే చంద్రబాబుకి అనూహ్యమైనటువంటి గుడ్ న్యూస్ని చెప్పినట్టుగా తెలుస్తుంది. అదేంటంటే ఏ ప్రాంతం నుంచి అయితే దానికి ఎంపీ లేదా ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, 90% నరసాపురం నుంచి ఎంపీ టికెట్ ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చంద్రబాబు కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. అది కనుక అవ్వకపోతే ఉండి కానీ వేరే చోట ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే అవకాశం ఉంది ఆయనకి. కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి ఈ నేపథ్యంలో. సో అది కుదరకపోతే ఏలూరుకి సంబంధించి, అటు వెస్ట్ గోదావరిలో ఉండేటువంటి ఏలూరుకి సంబంధించి ఎంపీ టికెట్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు చంద్రబాబు అని తెలుస్తుంది. సో వీటిల్లో ఏది ఓకే చేసుకున్నా సరే తన వెనక ఉన్న లక్షలాది అనండి, వేలాది అనండి, ఆయనకి సపోర్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరితో కలిపి ఒక స్ట్రాంగ్ యాక్షన్ ప్లాన్ని, ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ఆయన సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేంటంటే తన వెంట నడవటానికి ఒక అభిమాన సంఘంలాగా వస్తున్నటువంటి కొన్ని వేల మందిని ఆయన మొబిలైజ్ చేయబోతున్నారు. తనకి ఇచ్చినటువంటి టికెట్ అది ఏలూరైనా, నర్సాపురం అయినా, ఉండి అయినా, ఈ ప్రాంతాల్లో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, ఎనీ కైండ్ ఆఫ్ నియోజకవర్గాన్ని ఆయనకి ఎంపీ లేదా ఎమ్మెల్యేగా chandrababu naidu ఇచ్చినప్పుడు అక్కడ వీళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేయడానికి ఇప్పటికీ ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ని ఆయన బిల్డ్ చేసుకుని పెట్టుకున్నారు. ఆ నెట్వర్క్ని చూసిన చంద్రబాబుకి నిజంగా ఆశ్చర్యం వేసిందంట. ఈయన ఒక పార్టీలో అయితే లేడు, ఇండిపెండెంట్గా ఉండి పోరాటం చేస్తున్నాడు, ఏదో టీవీల్లో ఉండి మాట్లాడుతున్నాడు, ఫేస్బుక్ వీడియోలు పెడుతున్నాడు అనుకున్నాం. కానీ ఈ లెవెల్ ఆఫ్ నెట్వర్క్ని ఈయన బిల్డ్ చేసుకుని పెట్టుకున్నాడా, ఈయనకి ఎక్కడ టికెట్ ఇస్తే అక్కడ వాళ్ళందరూ వచ్చి ఆయన తరఫున ప్రచారం చేయడానికి బయట ప్రాంతం వాళ్ళు, నర్సాపురంలో ఇస్తే నర్సాపురంలో కూడా ఉన్నారు, కానీ వేరే ప్రాంతం నుంచి కూడా వచ్చి ఆయనకి సపోర్ట్గా ఎన్నికల్లో అక్కడ వరకు క్యాంపెయిన్ చేసేవాళ్ళు విపరీతంగా ఉన్నారనేటువంటి మాట డెఫినెట్లీ వినిపిస్తుంది. సో ఎన్నికలలో ఎట్లా యువతని ఎస్పెషల్లీ మొబిలైజ్ చేసుకోవాలి, ఓట్లు పోలరైజేషన్ విషయంలో వాళ్ళని ఎట్లా హెల్ప్ తీసుకుని వాళ్ళ సపోర్ట్తో వాళ్ళని ఉపయోగించుకోవాలి అనేది రఘురామే ఈ ప్లాన్ అంతా ఓన్గా వేశారనేటువంటి మాట వినిపిస్తుంది. దాంతో డెఫినెట్లీ ఆయన గెలవబోతున్నారనే మాట వినిపిస్తుంది. సో మీరు చెప్పండి, ఆయనకి ఎక్కడ టికెట్ ఇస్తే బాగుంటుంది? నర్సాపురం ఎంపీ లేదా ఉండి ఎమ్మెల్యే లేదా ఏలూరు ఎంపీ, ఈ మూడు చాయిస్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇంకేదన్నా ఉంటే కూడా చెప్పండి, బట్ కంపల్సరీ కామెంట్ చేయండి. అసలు ఏపీ ప్రజలు ఆయనకి ఎక్కడ నిలబెడితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఆయన తెలుగుదేశంలో కూడా వచ్చారు కాబట్టి ఆయన ఎక్కడ నిలబెడితే బాగుంటుందని ఏపీ ప్రజలు అనుకుంటున్నారో ఆయన ఈ వీడియో కింద చూస్తే, ఇప్పుడు ఆయన చూస్తారు అనుకోండి, ఈ వీడియో చూస్తారు కూడా, ఈ కామెంట్స్ మొత్తం చూసినప్పుడు ఓకే ప్రజలు నన్ను ఇక్కడైతే ఆదరిస్తారనమాట, బాగుంది ఇక్కడైతే నాకు బేస్ అని ఆయనకు అర్థం కావాలి. అట్లా క్లియర్గా రాయండి. కింద ఎన్ని కామెంట్లు కుదిరితే అన్ని కామెంట్లు, ఈ ప్రాంతంలో అయితే ఎట్లా ఉంటుంది, ఆ ప్రాంతంలో అయితే ఎట్లా ఉంటుందని రాయండి. ఆయన చూస్తారు, మిగతా వాళ్ళు కూడా చూస్తారు, మీ అనాలిసిస్ నచ్చుతుంది. అట్లాగే ఉండి అయితే ఉండి ఎమ్మెల్యే అని రాయండి, నర్సాపురం అయితే నర్సాపురం ఎంపీ అని రాయండి, ఏలూరు అయితే ఏలూరు ఎంపీ అని రాయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు చెప్పాలి ఆయనకి, ఎవరో చెప్పడం కాదు. సో డెఫినెట్లీ కామెంట్ చేయండి.